హలో ఫ్రెండ్స్, మా తోటలో జామ చెట్టు ఇది ఎండిపోయిందని అస్సలు అనుకోకండి. ఈ చెట్టు ఉండడమే ఇలా ఉంటుంది. దీని స్పెషలైజేషనే ఇది. కాయలు కూడా ఇగో నల్లగా ఉంటాయి. ఇగో తోట యజమానురాలు. ఇగో కాయ చూసారా? అసలు నేను కలర్ పెట్టినానా, నా కళ్ళే మోసం చేస్తున్నా అనుకున్నా. చూస్తేనే ఇది నల్లగా మాడిపోయినట్టున్నది ఇది జామకాయ.
ఈ పండిదే కలర్ వస్తే పండిదే ఇట్లా వస్తుంది.
ఏ కలర్ వస్తుంది?
ఇదే కలర్ ఉంటుంది. పిందెలప్పుడేమో ఆ కలర్ ఉంటుంది. లోపల చూడు కొరికి పింక్ కలర్ ఉంటుంది.
అవునా? ఇది కొరికితే పింక్ కలర్ ఉంటుందట. చెట్టు ఏమో మాడిపోయినట్టు ఉన్నది. ఇది ఎండాకాలం మాడిపోతుంది చూడు, అట్లా అనిపిస్తుంది.
ఎండిపోయింది చూడు.